నేను విధ్వంసం చేస్తానన్నాడు ఆయుడు.
నేను వెయిట్ చేస్తున్నానని చెప్పాడు.
ఏం రాశావు?
నువ్వేం చెప్పావు?
నేను అబద్ధం చెప్తానని నీకు తెలుసు.
నేను కవర్ చేస్తున్నాను నీకు తెలుసు.
బాబాయ్ అవుతాడు. మా అమ్మాయికి
రెండో మొగుడా? బాస్ నువ్వేం అనుకోపోతాడు అడగనా?
ప్లీజ్.
ఏం చూసి చేసుకుంది మా అమ్మ నిన్ను?
తాత, ఈ ఖండించడం అనే మాట ఎక్కడెక్కడ వాడవచ్చు?
వీడు అడిగిన ప్రశ్నకి మీ నాన్న ఖండించొచ్చు.
ఈడాడు
ఈ ఇంటికి మా నియోజకవర్గం మొత్తానికి ఈడే వారసుడు. ఈయనెవరు?
అన్న అవుతాడు. నువ్వెళ్ళు,
రే, అలా ఊపుకుంటూ వెళ్ళిపోవటం కాదు. పెద్దాళ్ళు వస్తే ఎలా దండం పెట్టాలో చెప్పేవాళ్ళు లేరురా నీకు?
నమస్తే.
అచ్చా, ఈ అదవ హిందీ నమస్కారాలు నువ్వు.
దీన్ని నేను ఖండిస్తున్నాను.
నిన్ను ఆశీర్వదిస్తున్నాం కానీ వెళ్ళు. అందరి క్యారెక్టర్లు దిగారు కానీ అసలు క్యారెక్టర్ పెద్ద ఆవిడ ఎక్కడా? లోనెట్టి తాళం పెట్టేశారా?
ముందు సంతకం పెట్టు, ఆవిడొస్తుంది.
ముందావిడ రమ్మను, సంతకం ఆడతా.
మొన్న ఆఫీస్కి వచ్చినప్పుడు నాలుగు పీకి లోపలేసుంటే
ఏంది పీకేది నా బొచ్చు? అరవక్కర్లా, నాకు వినపడుతుంది. ముసలాడు నీకే వినపడి సావదు, నేను అరవాలి.
ఎవడ్రా ముసలోడు?
ఇప్పుడు కాదని ప్రూవ్ చేయడానికి లేచి డాన్స్ చేస్తావేంది? దీని మీద సంతకం అంటారా? నేను నా ఫ్యాన్స్కి తప్ప ఎవరికి పడితే వాడికి ఆటోగ్రాఫ్ పెట్టను.
సూపర్.
మందేం అక్కర్లేదు అనుకుంటా, దెబ్బకు దగ్గు ఆగిపోయింది.